హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఈరోజు బీరకాయ తొక్కు అండి, బీరకాయ తొక్కు పచ్చడి చేస్తున్నాను. కావలసిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, బీరకాయ తొక్కు, ధనియాలు, జీలకర్ర, ఉల్లిపాయ, టమాటా, ఎండుమిర్చి, సాల్ట్ అండి, సాల్ట్. ఇంతవరకేనండి కావాల్సినటివి. ఇప్పుడు ఫస్ట్ ఆయిల్ వేసుకొని మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి కాస్త వేగిన తర్వాత ధనియాలు జీలకర్ర అండి. ధనియాలు జీలకర్ర వేగిన తర్వాత ఇవి కొంచెం పక్కకు అనుకొని ఈ పక్క కొంచెం వేగిన తర్వాత కొద్దిగా పక్కకు అనుకోనండి. వేగిన తర్వాత మరీ ఎక్కువ మాడకూడదు. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇలా పక్కకు అనుకొనేసి ఈ కాయ కూడా వేసుకోవచ్చండి. నేను కాయ కూర చేద్దామని తీసి పెట్టాను. కాయ కూడా వేసుకోవచ్చు. ఇలా జరిపేసామనుకోండి, ఇలా పక్కకు జరిపామంటే ధనియాలు, మిరపకాయలు, జీలకర్ర అలా పక్కకి వెళ్ళిపోతుంది. ఇలా సైడ్కి ఈ తొక్కు ఇలా వేగుతుందండి. ఒక 5 మినిట్స్ పట్టిన తర్వాత వేగిన తర్వాత బాగా బ్రౌన్ కలర్కి రావాలండి. ఇది బ్రౌనిష్గా రావాలి తొక్కు, మరి పచ్చి పచ్చిగా గ్రీన్గా ఉండకూడదు, బ్రౌన్గా ఉండాలి. ఇలాగండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? టిఫిన్ చేశారా? టీ కాఫీ తాగారా? టిఫిన్ చేసిన తర్వాత ఏం వంటలు చేస్తున్నారు? ఏం స్పెషల్? ఈరోజు మా ఇంట్లో బీరకాయ పచ్చడి అండి, గోరుచిక్కుడు పులుసు. తెలుసా అండి గోరుచిక్కుడు పులుసు అంటే? గోరుచిక్కుడుకాయ పులుసు అండి, పులుసు చూపెట్టినా గోరుచిక్కుడుకాయ పులుసు.
ఇదిగోండి, గోరు చిక్కుడుకాయ పులుసు అండి. ఇది గోరు చిక్కుడుకాయ పులుసు చాలా బాగుంటుంది పులుసు అనేది. ఇప్పుడు అన్నీ కలిపేసుకోవచ్చండి. ఇంకా బీరకాయ తొక్కులో పచ్చిదనం ఉంటుంది కాబట్టి ఇంకా మిరపకాయ ధనియాలు మాడే ప్రసక్తి ఉండదు. ఈ బీరకాయ తొక్కులో పచ్చితనం ఉంటుంది కదా, అందుకని అది మాడదండి. ఆ తడికి అది బాగుంటుంది. ఓకే, ఇలాగండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఏం వంటలు ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నాకు వారం రోజుల నుంచి వ్యూస్ సరిగా లేవండి, లైక్లు అస్సలు రావట్లేదు. ఒకటి రెండు వస్తున్నాయి, అవి కూడా లేవండి లైక్లు. ప్లీజ్ అండి, నా సబ్స్క్రైబర్స్కి ఒకే మనవి చేసుకుంటున్నాను, లైక్ చేయండి ప్లీజ్. ఇస్తారండి లైక్లు? రైస్ కూడా ఉడికిపోయిందండి. చుట్టాలు వచ్చిండారు, అందుకని పెద్ద గిన్నె పెట్టానండి. మా గిన్నె చూసి భయపడకండి. కుక్కర్ అన్నం కానీ రైస్ కుక్కర్ కానీ పడదండి, అందుకే can water వేసుకొని వాష్ చేసుకుంటామండి రైసు. అలా గంజితో తినలేము, తినం కూడా అండి. తిన్నా అది బాగోదు, ఫ్యాట్ ఎక్కువ అయిపోయి మా వారిని కుక్కర్ అన్నం కానీ ఏది కానీ తినద్దన్నారండి. ఇప్పుడు కాదండి, ఒకనొక టైంలో.
అయిపోయిందమ్మమ్మ. అమ్మమ్మ,
నేను మాట్లాడను నీతో, పో.
పని అయిపోయిందా?
అవలేదు పో.
ఆంటీ, పని అయిపోయిందా మీది? మరి ఆడుకోవడానికి ఎంతసేపు పడుతుంది టైం అబ్బా?
పని అయ్యేదాకా ఉండాలి మరి, ఊరికే తొందరపడితే అవుతుందా పని?
మొత్తం పెన్సిల్స్ అన్నీ అయిపోయినాయిగా.
అన్నం వంచమంటారా అయితే?
వంచాలి వంచాలి రా, పర్వాలే. ఏం కాదు. నువ్వు కనపడవురా, ఓన్లీ ఇది కనపడేటట్టే పెట్టా. ఒక్కరో కనపడుతుంది.
అది కనపడితే ఫేస్ కనపడుతుంది.
ఫేస్ కనపడలే. అయింది, ఉండు వస్తుంది. మళ్ళీ ఒకసారి పడింది అనుకో దెబ్బ. ఉడకలేదు ఇంకా, కొంచెం పడుతుంది. తొక్క బీరకాయ తొక్క, లేకపోతే ధనియాలు, ఆవాలు.
ఏది ఇప్పుడు? చాలండి.
పైకి తీస్తుందా?
చాలు.
సరే వచ్చి
బన్నీ బన్నీ ఒకటి చాలు.
ఇదో చాలా. ఓకే అండి, అన్నం పోయిందంటండి, వారుస్తుంది. ఓకే, ఎన్ని నిమిషాలు అయిందో అంతేనా? ఇంకొక 1 మినిట్ ఉంది. దాని పక్కన పెట్టే పాపం దెబ్బలు తిన్నది.
ఎల్లు 10 నిమిషాలు వస్తా.
ఎక్కడ
10 నిమిషాలు కూర్చోండి.
కూర్చొని ఇంకేం లేదు, అన్నం అయిపోయిందా, పులుసు అయిపోయింది, ఇంకేం చేయాలా? పాప పప్పు అంతే.
పాపకి ఏదన్నా పప్పు ఫ్రై.
పాప పప్పు పెట్టేసి దుంప ఒకటి తెచ్చి ఇచ్చేసినామంటే ఫ్రై చేసేస్తాను. రెండు దుంపలు పట్టుకురా, రెండో మూడో. మా ఆయనకైతే ఈరోజు అవసరంలా,
మేడం కావాలి.
ఆయన కావద్దు. ఇదిగో ఇవాళ అది ఉందిగా, వంకాయ కూరలో కొట్టాను పప్పుల పొడి, అది ఒక రవ్వ లాస్ట్లో చల్లేసుకుంటే బాగుంటుంది. అయిపోయింది బాబీ, వస్తుంది.
నాకు దుంపలు తెచ్చి నీళ్ళలు వేసేసి కూర్చో. అయిందండి, ఇదిగోండి ఇంతే చాలు. ఇదంతా కొద్దిగా ప్లేట్లోకి తీసేసుకొని, ఇది ప్లేట్లోకి తీసుకొని తర్వాత టమాటా ఇదే ఆయిల్లో కొంచెం టమాటా ఇలా పక్కకు తీసుకున్నా పర్వాలేదు, లేదా ప్లేట్లో తీసుకున్నా పర్వాలేదు. కొంచెం టమాటా అండి. అది ఒక లోపల కడిగించాను.
ఇది పట్టుకో.
టమాటా మగ్గుతుంది చూడండి. ఇలా ఇలా వేపుకున్న తర్వాత మిక్సీ చేసుకోవాలండి. కొంచెం చింతపండు పెట్టి, కొద్దిగా చింతపండు పెట్టి ఇది ఇది ఈ టమాటా అన్నీ పెట్టి చింతపండు, పచ్చి ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేసుకోవాలండి. పచ్చిది ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేసుకుని చేసుకుంటే బీరకాయ పచ్చడి రెడీ. ఓకే అండి, thank you for watching. ఉంటానండి, బాయ్. చట్నీ తిప్పిన తర్వాత ఒకసారి చూపెడతాను. ఉంటానండి, bye bye. Thank you for watching. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. కామెంట్ పెట్టండి ప్లీజ్. ఉంటాను, బాయ్.